ఒక చిన్న ఊర్లో రామయ్య అనే తొంభై సంవత్సరాల వృద్ధుడు ఉండేవాడు. వయస్సు పెరిగినా హృదయం మాత్రం చిన్న పిల్లలంతా పవిత్రం. తన దగ్గరున్న డబ్బంతా పేదవారికి ఇచ్చేస్తూ, ఎవరు ఆకలితో ఉంటే వారికోసం అన్నం పెట్టి మందులు కొనిపెట్టేవాడు. రోజు ఉదయాన్నే రామయ్య గారింటి ముందు లైన్లో నిలబడి పేదవాళ్లు తిండి తీసుకుంటారు. వాళ్ల నవ్వులు చూసి ఆయన ముఖంలో సంతోషం వెలుగుతుంది. తిరుపతి ప్రయాణం. ఒకరోజు రామయ్య గారు అనుకున్నారు, ఈ జీవితంలో నేను ఎంత మానవ సేవ చేశానో ఇప్పుడు దేవుడిని దర్శించాలి అనుకొని తిరుపతి బయలుదేరారు. గంటల తరబడి క్యూలో నిలబడి చివరికి స్వామి దర్శనం దొరకలేదు. భద్రతా సిబ్బంది ఆయనను వెనక్కి పంపేశారు. నిరాశతో ఆయన గుండె నిండింది. తిరిగి ఇంటికొచ్చి తన తల్లికి చెప్పారు, అమ్మా, దేవుడు మన ముందే ఉన్నాడు. మన మనసులో ఉన్న భక్తినే దేవుడని చెప్పాడు. మన ఊర్లోనే స్వామిని కట్టుకుందాం. గుడి నిర్మాణం. అలా ఆయన తన పొలంలో వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టడం ప్రారంభించారు. ఆయన దానధర్మం చూసి గ్రామమంతా సహాయం చేసింది. కొద్ది నెలల్లోనే గుడి అద్భుతంగా నిలిచింది. తెల్లని గోపురం, బంగారు బెల్లాలు, మంగళవాయిద్యాలు. ప్రతిష్టా మహోత్సవం రోజు వేలాది మంది భక్తులు వచ్చారు. ప్రతి ఒక్కరి ముఖంలో ఆనందం. కానీ భక్తులు తొక్కిసలాటలో కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. క్లైమాక్స్. ఆ దృశ్యం చూసి రామయ్య గారు కంటతడి పెట్టారు. దేవుని పేరుతో ఎవరు చనిపోవడమంటే ఆయనకు భరించలేకపోయాడు. ఆ రాత్రి గుడి ముందు కూర్చుని ఆయన ప్రార్థించాడు, స్వామి, నేను మీ గుడి కట్టాను, కాని ప్రాణాలు తీసుకోలేదు. నేను తప్పు చేశానా? అప్పుడు గాలి తాకుతూ ఆలయ దీపం స్వయంగా వెలిగింది. స్వామి స్వరం వినిపించింది, రామయ్య, నువ్వు ఎప్పుడు మానవ సేవ చేశావు. దేవుడు గుడిలో కాదు, మీ హృదయంలో ఉన్నాడు. మీ సేవే నిజమైన భక్తి.